Krishna's Tranquil Minds కి స్వాగతం. ఈ రోజు మనం చాలా మందిని కలవరపెడుతున్న ఒక ముఖ్యమైన ఆరోగ్య సమస్య గురించి సులభంగా తెలుసుకుందాం. అదే డయాబెటిస్. డయాబెటిస్ అంటే కేవలం రక్తంలో చక్కెర ఎక్కువ కావడం మాత్రమే కాదు. ఇది మన శరీరం శక్తిని, ఎనర్జీ ఎలా వాడుతుందనే దానిపై ఆధారపడి ఉంటుంది. మనం ఏదైనా ఆహారం తిన్నప్పుడు, ముఖ్యంగా కార్బోహైడ్రేట్స్ తీసుకున్నప్పుడు, అది గ్లూకోజ్ అనే చక్కెరగా మారుతుంది. ఈ గ్లూకోజ్ మన శరీరంలోని కణాలకు ఇంధనంలా పనిచేస్తుంది. మరి ఈ ఇంధనం కణాల్లోకి వెళ్లాలంటే ఒక తాళం చెవి అవసరం. అదే మన ఇన్సులిన్. ఈ ఇన్సులిన్ అనే హార్మోన్ను మన పొట్టలో ఉండే ప్యాంక్రియాస్ అనే అవయవం ఉత్పత్తి చేస్తుంది. డయాబెటీస్ ప్రధానంగా రెండు రకాలు. ఒకటి, టైప్ 1 డయాబెటీస్. ఇందులో మన శరీరంలోని రోగనిరోధక వ్యవస్థ పొరపాటున ఇన్సులిన్ను ఉత్పత్తి చేసే ప్యాంక్రియాస్ కణాలను నాశనం చేస్తుంది. దాంతో శరీరం తగినంత ఇన్సులిన్ను తయారు చేయలేదు. ఇది సాధారణంగా చిన్న వయసులోనే వస్తుంది. రెండు, టైప్ 2 డయాబెటీస్. ఇది అత్యంత సాధారణ రకం. ఇందులో ప్యాంక్రియాస్ ఇన్సులిన్ను ఉత్పత్తి చేసినా మన శరీర కణాలు ఆ ఇన్సులిన్కు సరిగ్గా స్పందించవు. అంటే తాళం చెవి ఉన్నా తలుపు తెరవడానికి సహకరించవు. దీనిని ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు. అధిక బరువు, సరైన జీవనశైలి లేకపోవడం దీనికి ప్రధాన కారణాలు. ఇన్సులిన్ సరిగా పనిచేయకపోతే గ్లూకోజ్ కణాలలోకి వెళ్ళలేక రక్తంలోనే ఉండిపోతుంది. దీర్ఘకాలంగా ఈ చక్కెర స్థాయిలు ఎక్కువగా ఉంటే అది మన రక్తనాళాలను దెబ్బతీస్తుంది. దీనివల్ల గుండె జబ్బులు, కిడ్నీ సమస్యలు, దృష్టి లోపాలు మరియు నరాల దెబ్బతినడం వంటి తీవ్రమైన ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అందుకే డయాబెటిస్ను నియంత్రణలో ఉంచుకోవడం చాలా ముఖ్యం. మరి దీన్ని ఎలా నియంత్రించాలి? నియంత్రణ అనేది కేవలం మందులు తీసుకోవడం మాత్రమే కాదు. మన జీవనశైలి, లైఫ్ స్టైల్లో మార్పులు కీలకం. ఆహారం: సమతుల్యమైన పోషక ఆహారం తీసుకోవడం, ముఖ్యంగా ఫైబర్ అధికంగా ఉండే పండ్లు, కూరగాయలు తినడం. వ్యాయామం: ప్రతిరోజు క్రమం తప్పకుండా ఏదైనా శారీరక శ్రమ చేయడం. ఒత్తిడి తగ్గించుకోవడం: ప్రశాంతమైన మనస్సు కోసం ధ్యానం, యోగా లేదా సరళమైన శ్వాస వ్యాయామాలు, బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ పాటించడం. గుర్తుంచుకోండి, డయాబెటిస్ అనేది ఒక జీవనశైలి పరిస్థితి, లైఫ్ స్టైల్ కండిషన్. సరైన అవగాహన, క్రమశిక్షణతో కూడిన జీవనశైలి ద్వారా దీనిని సంపూర్ణంగా అదుపులో ఉంచుకోవచ్చు. మీ ఆరోగ్యాన్ని మీరే సంరక్షించుకోండి. మీకు ఈ వివరణ నచ్చితే దయచేసి వీడియోను లైక్ చేసి మీ సందేహాలను కామెంట్ చేయండి. మరిన్ని ఆరోగ్య మరియు మానసిక ప్రశాంతత చిట్కాల కోసం Krishna's Tranquil Minds ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.